Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు ఇప్పుడు ఇక చామంతులు మొగ్గలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. మొగ్గలు వచ్చేటప్పుడు ఇంకా లాస్ట్గా మనము ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో చెప్తానండి ఈరోజు. నేనైతే లాస్ట్ టైం ఎన్పీకే ఇచ్చాను కదా, ఎన్పీకే అది వర్మీ కంపోస్ట్ అవి ఇచ్చాను. ఈసారి ఏంటంటే నేను అవి మార్చి నేను నీమ్ పౌడర్ ఇస్తానండి. నీమ్ పౌడరు డిఏపి ఇవ్వాలన్నమాట. డిఏపి ఏంటి అంటే కొంచెం చెట్లకి మొగ్గలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుందండి. డిఏపి రాకపోయినా ఒకవేళ మన చెట్లకి ఇంకా స్టార్ట్ అవ్వకపోయినా సరే మొగ్గలు డిఏపి ఇవ్వగానే ఇంకా రావటం స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. డిఏపితో పాటు మీరు ఏమి ఇస్తారంటే వర్మీ కంపోస్ట్ కానీ నీమ్ పౌడర్ కానీ ఇవ్వండి. ఇచ్చి డిఏపి కూడా కాస్త వేసి నీమ్ పౌడర్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ మీ దగ్గర ఉండి మీరు ఇచ్చేటట్లయితే మట్టుకు ఫంగిసైడ్ పౌడర్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్. కిందటిసారి కూడా నేను మీకు అదే చెప్పాను, ఈ వర్మీ కంపోస్టు ఈ నీమ్ పౌడర్ కనుక ఇస్తే కనుక ఫంగస్ పడుతుంది అనమాట. అందుకోసమని అది పట్టుకోకుండా ఉండాలంటే దానిపైన కొంచెం ఫంగిసైడ్ పౌడర్ కొంచెం చల్లండి, చల్లితే ఫంగస్ పట్టే ప్రమాదం ఉండదు. అందుకోసం అని చెప్పి అలా చేయండి. నేను మటుకు ఇప్పుడు ఈ చామంతి చెట్లన్నిటికీ కూడా నీమ్ పౌడరు, మల్టీ న్యూట్రియంట్ పౌడర్ ఒకటి, ఫంగిసైడ్ పౌడర్ ఒకటి ఇస్తున్నానండి. డిఏపి కూడా తర్వాత నేను ఇచ్చాను అన్నిటికీ కూడా. నా ఈ స్టార్ట్ అయినాయి అనమాట. నేను ఇచ్చి కూడా ఒక దగ్గర దగ్గర ఒక 10-15 రోజులు అయిపోయింది. స్టార్ట్ అయిపోయినాయి నాయి కూడాను చాలా వరకు. ఇంకా కొన్ని అయితే కొత్తగా పెట్టినవి మాత్రం కొంచెం రాలేదనమాట, అవి వచ్చేస్తాయి. ఇక మీరు కూడా ఇలా ఇచ్చి ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, మరి మొగ్గలు వచ్చేసినవి ఉంటాయి కదా ఆల్రెడీ, మొగ్గలు వచ్చేసిన వాటికి మనము ఏ కలర్ అయితే మనము చామంతి చెట్టు ఉందో ఏ కలర్ పువ్వు అవుతుందో ఆ కలర్ మనం ఎప్సమ్ సాల్ట్ వేయటం వల్ల బాగా బ్రైట్గా పోస్తుందండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా విడిగా ఎప్సమ్ సాల్ట్ అయినా ఒక్కొక్క చెట్టుకి అర స్పూన్ చొప్పున చుట్టూ వేయండి. చిన్న చిన్న వాటికైతే పావు స్పూన్ వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అదే కనుక పెద్ద పెద్ద చెట్లు అనుకోండి, కొంచెం పెద్ద కుండీల్లో ఉండి పెద్ద పెద్ద ఎత్తు ఎత్తుగా పొడవు పొడవుగా ఉన్న చెట్లు అయితే ఒక స్పూన్ కూడా ఇచ్చేసేయచ్చు. లేదు అనుకుంటే అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే ఇంకో రకంగా కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. అది ఎలా అంటే 1 లీటర్ వాటర్కి 3 స్పూన్స్ అట్లా కలిపేసేసి కింద కాసిన పోసేసేయండి. ఇది ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫెర్టిలైజర్స్ ఇస్తాం కదా, ఇచ్చేసిన తర్వాత కింద నేలలోనూ పోయండి, అలాగే చెట్టు అంతా స్ప్రే చేయండి. అది చేయటం వల్ల ఉపయోగం ఏంటి అంటే మనం ఏ రంగు చామంతి అయితే ఆ రంగు బాగా బ్రైట్గా పూయటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రెడ్ ఫ్లవర్ పూయాలనుకోండి, మంచి రెడ్ కలర్లో పోస్తుంది అనమాట, చాలా థిక్ కలర్లో పూయటానికి అవకాశం ఉంటుంది. అలాగే వైలెట్ అయితే వైలెట్, ఎల్లో అయితే ఎల్లో కలర్ థిక్గా అవుతుందన్నమాట, అలా అవుతుందన్నమాట. దాన్ని బట్టి మనము చక్కగా అవి ఇస్తే చక్కగా అందంగా పోస్తాయండి పూలు. అలా చేసుకుంటే చక్కగా మనకి చాలా హెల్తీగా ఉంటాయండి ప్లాంట్స్, అలాగే హెల్తీగా వస్తాయి మన పూలు కూడాను.
లాస్ట్లో మాత్రం డిఏపి కంపల్సరీ ఇవ్వండి.
కిందసారి మీరు లాస్ట్ టైము డిఏపి ఇచ్చారనుకోండి, ఇప్పుడు ఎన్పికే ఇవ్వండి. అలా ఇస్తే కనుక చక్కగా మొగ్గలు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే ఇది ఇచ్చేసిన తర్వాత వాటరింగ్ చేయటం మాత్రం కామన్ అండి. మనం ఇచ్చిన కంపోస్ట్ అంతా భూమిలోకి వెళ్ళాలంటే వాటరింగ్ చేయాలి. ఆ నేల కూడా కొంచెం గుల్లబార్చుకుని మీరు వీలైతే మాత్రం గుల్ల చేయండి. ఆ కుండీల నిండా కనుక మొక్కలు ఉన్నాయి అనుకోండి అల్లుకుపోయి, అప్పుడైతే భూమి పెళ్ళగించదు. కానీ చుట్టూ కొంచెం ఖాళీ ఉంటే కనుక కొంచెం గుళ్ళబార్చండి. గుళ్ళబరిచి అప్పుడు ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి అప్పుడు తత్మ పనులు చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, నేను అన్నిటికీ ఇట్లాగే ఇస్తున్నానండి. ఇవి చూసారా, కోతులు మనం పడేయటం వల్ల పెట్టిన మొక్కలండి. చాలా వరకు బతికినాయండి, కొన్ని చచ్చిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడు మల్టీ న్యూట్రియంట్ పౌడర్ వేస్తున్నాను. కొంచెం కొంచెం ఇవ్వచ్చండి, ఇది పావు స్పూన్ చాలు ఒక్కొక్క దానికి, ఇంకెక్కువ అవసరం లేదండి. దీంట్లో ఏమేమి ఉంటాయో మీకు తెలుసు కదా. ఇది దీంట్లో ఐరన్, ఫాస్ఫరస్, మళ్ళీ బోరాను, ఇలాంటివన్నీ సూక్ష్మ పోషకాలన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇస్తే చక్కగా సూక్ష్మ పోషక లోపం లేకుండా మన చెట్లు ఎదుగుతాయి, అలాగే పూలు కూడా చక్కగా వస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఫంగిసైడ్ పౌడర్ కూడా ఇచ్చానండి, సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ అనమాట. ఇక పూలు పూసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, పూలు పూసేసిన తర్వాత ఒకవేళ పురుగులు పట్టేసినా చేసినా ఫ్రెండ్స్, ఒకవేళ పురుగులు తినేయటానికి కానీ లేకపోతే ఆకులు కొరకటానికి కానీ ఏయో ఒకటి పురుగులు అటాక్ చేస్తూ ఉంటాయి కదా, అప్పుడు పూల మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కెమికల్స్ కానీ అవి కొట్టకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన పాలినేటర్స్ వస్తాయి కదా, అవి కనుక పూల మీద వాలి మనం కెమికల్స్ స్ప్రే చేసినప్పుడు వాటి మీద వాలితే అది విష పదార్థం కాబట్టి చచ్చిపోవటానికి అవకాశం ఉంటుంది పాలినేటర్స్. అందుకని ఆ పూల మీద కొట్టుకోకుండా ఆకుల మీద, కాండం మీద, భూమికి మాత్రం ఇవ్వండి ఈ పెస్ట్స్ అటాక్ చేసినప్పుడు.
ఇదిగోండి ఫంగిసైడ్ పౌడర్ వేస్తున్నానండి ఇప్పుడు. ఈ విధంగా ఫ్రెండ్స్ మీరు ఈ లాస్ట్ ఇక పూలు పోస్తే కనుక లాస్ట్ టైము మీరు చామంతులకు ఇవ్వాల్సిన ముఖ్యమైన ఫెర్టిలైజర్స్ అనమాట ఈరోజు చెప్పినవి. ఇలా ఇచ్చుకోండి ఫ్రెండ్స్. కామన్గా మీరు ఇవ్వాల్సింది మాత్రం కంపల్సరీ లాస్ట్ టైము మీరు ఎన్పీకే ఇస్తే ఇప్పుడు డిఏపి ఇవ్వండి, లాస్ట్ టైం డిఏపి ఇస్తే ఇప్పుడు ఎన్పీకే ఇవ్వండి, అలా మార్చి ఇవ్వండి. కంపల్సరీ మాత్రం డిఏపి ఎన్పీకేలో కంపల్సరీ ఒకటి మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్, మొగ్గలు తొందరగా వచ్చేస్తాయి అనమాట. పోనీ మీరు గనక ఇవన్నీ వద్దు, కెమికల్స్ మేము వాడము అనుకుంటే గనక అరటిపళ్ళ ద్రావణం కానీ, లేకపోతే బంగాళదుంపల తొక్కలు నానబెట్టిన ద్రావణం కానీ ఇవి వాడుకోవచ్చు. ఇదండి, ఎట్లా మీరు కూడా మీ చామంతులు రెడీ చేసుకోండి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.